Hi friends, welcome to Jai Secret World. మన Mahabharataంలో చెప్పబడిన ఒక అద్భుతమైన నగరం గురించి ఈరోజు తెలుసుకుందాం. అదే ద్వారక నగరం. శ్రీకృష్ణుడు పాలించిన ఆ నగరం గురించి మనం చిన్నప్పటి నుంచే వింటూ వచ్చాం. కానీ ఆ నగరం నిజంగానే ఉందా, లేక కేవలం కథేనా? ఇప్పుడు మనం తెలుసుకుందాం సముద్రంలో మునిగిన ద్వారక నగర రహస్యం గురించి. Mahabharata చెబుతున్న దాని ప్రకారం కంసుడిని చంపిన తర్వాత శ్రీకృష్ణుడు మథుర విడిచిపెట్టి సముద్ర తీరంలో కొత్త రాజ్యం కట్టాడు. అదే ద్వారకా నగరం. ఆ నగరం బంగారంతో, మణులతో, ముత్యాలతో మెరిసిపోయేది. వీధులు సూటిగా ఉండేవి, రాజమహల్లు అద్భుతంగా ఉండేవి, దేవాలయాల చుట్టూ తోటలు, సరస్సులు ఉండేవి. ఇది శాంతి, సంపదతో నిండిన ఒక స్వర్గంలా ఉండేది. కాని శ్రీకృష్ణుడు పరమపదించిన తరువాత సముద్రం ఒక్కసారిగా ఉప్పొంగి ఆ మహానగరాన్ని మింగేసిందని పురాణం చెబుతుంది. కొందరు కేవలం దీన్ని కథ మాత్రమే అనుకున్నారు. కాని నిజమేమిటంటే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో భారత సముద్ర పరిశోధనా సంస్థ కొందరు శాస్త్రవేత్తలు గుజరాత్లోని ద్వారక తీరంలో సముద్రంలో డైవింగ్ చేశారు. అక్కడ వారికి ఆశ్చర్యపరిచే విషయం తెలిసింది. సముద్రం లోపల రాతి గోడలు, వీధుల మాదిరి ఆకృతులు, పాత దేవాలయాల్లా కనిపించే నిర్మాణాలు కనిపించాయి. ఇవి సహజంగా ఏర్పడినవి కావు, స్పష్టంగా మానవ నిర్మితాలు. రేడియోకార్బన్ పరీక్షలు చేసిన తర్వాత తెలిసింది, ఆ నిర్మాణాలు దాదాపు తొమ్మిది వేల సంవత్సరాల కిందటివి. అంటే Mahabharata కన్నా చాలా పురాతనమైన నాగరికత కావచ్చు శ్రీకృష్ణుడి ద్వారక నగరం. ఇదే అయి ఉండొచ్చని అనేక మంది విశ్వసిస్తున్నారు. ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ ఆర్ రావు ఈ పరిశోధనకు నాయకత్వం వహించారు. ఆయన చెబుతున్నారు, Mahabharataంలో చెప్పిన నగర వర్ణన సముద్రంలో కనుగొన్న నిర్మాణాలతో చాలా సారూప్యంగా ఉందని. అక్కడ రాతి స్తంభాలు, పాత మట్టి పాత్రలు, నాణేలు కూడా దొరికాయి. ఇవి అన్ని మన చరిత్ర పుస్తకాలు చెబుతున్న దానికంటే మన నాగరికత చాలా పాతది అని సూచిస్తున్నాయి. ఇప్పటికీ గుజరాత్లో ఉన్న ద్వారకాధీశ ఆలయం ఆ పాత నగర జ్ఞాపకాన్ని మనకు గుర్తు చేస్తుంది. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు అక్కడికి వెళ్తారు. కొంతమంది చెబుతారు, ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి సముద్రం వెనక్కి తగ్గి పాత ద్వారక నగర భాగాలు కనిపిస్తాయని. అది శాస్త్రీయంగా నిర్ధారించకపోయినా ఆ విశ్వాసం ఇప్పటికీ కొనసాగుతోంది. కొంతమంది శాస్త్రవేత్తలు చెబుతారు, ఇది సహజ సముద్ర ముంపు వల్ల మునిగిన పాత నగరమని. కాని పౌరాణిక గ్రంథాలు చెబుతున్నది వేరు. ఆ సమయంలో భూమి కంపించిందని, మెరుపులు పడ్డాయని చెబుతాయి. అంటే ఒక పెద్ద భూకంపం లేదా సునామీ వల్ల మునిగిపోయి ఉండొచ్చు. ఇంతవరకు లభించిన ఆధారాలు చెబుతున్నాయి, ద్వారక నగరం కేవలం కథ కాదు, మన చరిత్రలో చోటు దక్కిన ఒక నిజమైన నాగరికత. శ్రీకృష్ణుని ద్వారక మనకు చెబుతుంది, సత్యం సముద్రం లోతుల్లో దాగి ఉన్నా ఏదో ఒకరోజు అది వెలుగులోకి వస్తుంది. జై శ్రీకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు JaiSecretWorld ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో ఇంకో అద్భుతమైన రహస్యంతో కలుద్దాం.